Hi friends, welcome to our Kanni Kushi YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక Kg ఎండు కొబ్బరి కుడకలను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అందులో హాఫ్ Kg చక్కెర వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని మొత్తం కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత గోధుమ పిండిని తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అర్ధగంట సేపు పక్కన ఉంచుకొని అర్ధగంట తర్వాత పిండిని చపాతీలాగా చేసుకొని కజ్జికాయల చెక్కలకి పిండి కానీ లేదా ఆయిల్ కానీ రాసి చపాతీ దానిపైన వేసుకొని కొబ్బరి పొడిని అందులో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసివేసి లాంగ్ గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత దాన్ని తీసి ఒక్కొక్కటిగా అలా చేసుకుంటూ ప్లేట్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక ముకుడు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ఒక్కొక్కటి కజ్జికాయను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం రంగు మారిన తర్వాత కజ్జికాయలను తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ కజ్జికాయలు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.